హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి జాందానీ అనమాట. Jamdani muslin sarees, muslin tissue paitani weaving వస్తుందండి. అండ్ పైతనీలో డ్రెస్ మెటీరియల్స్ కూడా, అండ్ 120 కౌంట్ ఫ్యాబ్రిక్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇప్పుడు నేను వేసుకుంది 120 కౌంట్. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. And up to 25% offer అనమాట. సో అదే ఆఫర్ కంటిన్యూ చేస్తున్నాను, విజయదశమి స్పెషల్ అనమాట. సో మిస్ అవ్వద్దు, బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ నేను మస్లిన్ శారీస్ చూపిస్తాను అండి. ఇవి వచ్చేసి ప్యూర్ మస్లిన్ అనమాట. మస్లిన్ టిష్యూ మీద మనకి పైతని వీవింగ్ వస్తుంది. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బ్రైట్ బ్లూ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు మనకి గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ బార్డర్ పైన కూడా పింక్ కలర్తో మనకి చిన్న బార్డర్ ఉందన్నమాట. చూడండి, చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ సిల్వర్ అండ్ యాంటిక్ కలర్తో మనకి యాంటిక్ జెరీతో ఇలాగ వీవింగ్ వస్తుంది శారీ అంతా. అండ్ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెన్సీ చూడండి, మస్లిన్ మనకి ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనమాట, ప్యూర్ మస్లిన్. సో శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి రిచ్ టిష్యూ పళ్ళు వచ్చి పైతని వీవింగ్ ఉంటుంది అనమాట. పళ్ళు అంతా కూడా ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ వీటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి అన్నమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి మొత్తం కూడా ఇలా పైతని వీవింగ్ ఉంటుంది, zari weaving. So sari length వచ్చేసి 5.5 కంటే ఎక్కువే ఉంటుందండి, 5.65 మీటర్స్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్ ప్యూర్ మస్లిన్ అండి. సో 60 బిలో వాళ్ళకైతే శారీస్ ట్రాన్స్పరెన్సీ ఇవంతా కూడా సెట్ అవుతాయి అనమాట. సో చూసుకోండి. అండ్ బ్లౌజ్ హై నెక్ పెట్టించుకున్నా కూడా సింగిల్ లేయర్ వేసుకుంటే బాగుంటుంది, సేమ్ కలర్ కాబట్టి. అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా నీట్గా ఉంటాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మంచి డీసెంట్ లుక్ అనమాట, మంచి డిగ్నిటీగా ఉంటాయి శారీస్ అయితే. సో ప్రైస్ వచ్చేసి 3300 రూపీస్, 3300 రూపాయలు, free shipping. And next saree pure black colour అండి, బ్రైట్ బ్లాక్ షేడ్ అనమాట, Thick black colour. Black colour మీద మనకి గోల్డ్ కలర్తో ఇలాగ పైతని వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు చిన్న జరీ బార్డర్ అనమాట. అండ్ పింక్ కాంబినేషన్ వచ్చి ఎంత బాగుందో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి మస్లిన్ ఈ ప్రైస్కి అయితే మన దగ్గర తప్ప అసలు ఎక్కడా ఉండదండి. Up to 25% offer అనమాట. అండ్ చిన్న వీవింగ్ వస్తేనే ఎంత ప్రైస్ ఉంటాయో. సో చూడండి, పళ్ళు అంతా కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చి, టిష్యూ పళ్ళు వచ్చి, దానిపైన paithani weaving and muslin fabric. అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అసలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. జస్ట్ కలర్ చూసుకోండి. అండ్ పళ్ళులో మనకి వీవింగ్ కూడా దగ్గరగా వచ్చి పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట.
So pure handlooms. And ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి దాని మీద ఇట్లాగా వీవింగ్ ఉంటుంది అండ్ జెరీ బార్డర్ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees free shipping. And next sari blue షేడ్లో ఇంకో బ్లూ అండి, మంచి థిక్ బ్లూ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మంచి సిల్వర్ గోల్డ్ అండ్ యాంటిక్తో మనకి ఇది మొత్తం జరీ వీవింగ్ వచ్చింది అనమాట బుటీ స్టైల్లో. శారీ అంతా ఇలా ఉంటుంది అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఈ బ్లూ షేడ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు పర్టికులర్గా. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా, మంచి రోజ్ డిజైన్తో వచ్చింది, రిచ్గా ఉంది పళ్ళు కూడా, వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా జామ్దాని వీవింగ్ ఉంటుంది అనమాట. ఇవంతా కూడా ఒరిజినల్ హ్యాండ్ మేడ్ జామ్దాని అండి, హ్యాండ్ ఓవెన్ అనమాట, ఎక్కడ మిషన్ మేడ్ ఉండదు. మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోతుంది. సో ఇంత వీవింగ్ వచ్చి ప్యూర్ శారీస్ ఎక్కడ ఈ ప్రైస్కి అయితే దొరకదు. సో మిస్ అవ్వద్దండి, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 3300 rupees free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, థిక్ బాటిల్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్ మీద మనకి గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చింది అండ్ మధ్యలో కూడా రెడ్ యాడ్ అయ్యి చాలా బాగుంది అనమాట శారీ అయితే. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళుస్ అన్ని కూడా ఇవి వచ్చేసి మస్లిన్ టిష్యూ అనమాట. ఇట్లాగా paitani వీవింగ్ వచ్చి ఇలా టిష్యూ వస్తుంది. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళుస్ ఉంటాయి, పెద్ద పళ్ళుస్ ఉంటాయి అనమాట. ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీకి టాజిల్స్ ఉంటాయండి. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి మొత్తం కూడా బుటీస్ ఉంటాయి అన్నమాట జామ్దాని వీవింగ్తో. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees free shipping. And next sari bright onion pink shade అండి. అసలు కలర్ చూసారా ఎంత బాగుందో. అండ్ శారీ అంతా కూడా ఇలాగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట, గ్రీన్, ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్తో అండ్ అటు ఇటు జెరీ బార్డర్. అసలు శారీస్ మంచి షైన్ ఉంటాయండి. ట్రాన్స్పరెన్సీ కూడా, అంటే చాలా మంది మరీ ట్రాన్స్పరెంట్ ఉంటాయేమో అనుకుంటారు, అలవాటు ఉన్న వాళ్ళకి అదేం ఉండదండి. మనకి జెరీ కోట ఎలా ఉంటుంది సేమ్ ఆ స్టైల్లో అనమాట. ఇంకా ఇవి ఏంటంటే ఇంకా బ్రాండ్ అండి, ఇంకా జామ్దాని అంటేనే ఒక బ్రాండ్ అనమాట. సో చూసుకోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా మొత్తం ఇట్లాగా టిష్యూ వచ్చి paitani వీవింగ్ ఉంటుంది. అన్ని కూడా రిచ్ పళ్ళూస్ అనమాట. అండ్ రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి బుటీస్ ఉంటాయి. సో హై నెక్స్ పెట్టి చేసుకుంటే అసలు మనకి ప్రాబ్లం ఉండదు, సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా. సో ఏ ఏజ్ వాళ్ళకైనా 60 బిలో ఏ ఏజ్ వాళ్ళకైనా 20 నుండి అందరికీ సెట్ అవుతాయి. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బ్రైట్ మ్యాంగో ఎల్లో షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పింక్ అండ్ ఆరెంజ్ కలర్తో వీవింగ్ వచ్చింది, భలే ఉందన్నమాట కలర్ అయితే. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్, శారీ అంతా ఇలా ఉంటుంది.
అండ్ పళ్ళు పార్ట్కి వచ్చేసరికి వీవింగ్ చాలా దగ్గరగా ఉంటుందండి. సో చూడండి, పళ్ళు పార్ట్కి షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా వీవింగ్ వచ్చి ఇలా పళ్ళు అంతా కూడా మంచి రిచ్ పళ్ళు వస్తాయి అన్నమాట. టిష్యూ వచ్చి పైతని వీవింగ్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న బుటీస్ ఉంటాయి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree white colour అండి. వైట్ మీద పింక్ అండ్ సీ గ్రీన్తో మంచి పికాక్ గ్రీన్తో వీవింగ్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్లో కూడా పింక్ యాడ్ అయ్యి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. సో వైట్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. జామ్దానీలో బ్లాక్ అండ్ వైట్ అసలు తిరుగులేదనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మీకు వీడియోలోనే అర్థమైపోద్ది, మంచి షైన్ అనమాట, మంచి పార్టీ వేర్ శారీస్. ఇదిగోండి పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇక్కడ నుండి దగ్గరగా వీవింగ్ వచ్చి అండ్ పళ్ళులో ఇలా టిష్యూ వచ్చి మొత్తం కూడా పైతని వీవింగ్ అనమాట. సో ఈ వీవింగ్తో ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా బయట ఉండదండి. నేను బల్క్లో తీసుకుంటా కాబట్టి నాకు రీజనబుల్గా వస్తుంది, మీకు రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నాను. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మొత్తం వీవింగ్ ఉంటుంది. సో చూడండి, ప్రైస్ వచ్చేసి 3300 రూపీస్, 3300 రూపాయలు, free shipping. And next saree ఇది వచ్చేసి లైట్ లావెండర్ షేడ్ అండి, పింకిష్ లావెండర్ షేడ్ అనమాట. మంచి రేర్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట. మొత్తం మంచి కలర్ అనమాట. సో చూసుకొని మంచి పేస్టల్ షేడ్. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇలాగా దగ్గరగా వీవింగ్ వచ్చి పళ్ళుస్ అన్నీ కూడా పైతని వీవింగ్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ జామ్దాని అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి, మిస్ అవ్వద్దు. ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree black colour. Black colour మీద మనకి గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చి ఎంత బాగా కనిపిస్తుందో వీవింగ్ కూడా. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ బార్డర్ కూడా ఇలా 3 లైన్స్ టిష్యూ వచ్చిందండి, ఇలా జరీ బార్డర్ అనమాట. ఇలా కూడా చాలా బాగుంటాయి బార్డర్స్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో, మంచి గోల్డ్ జరీ వచ్చి దాని మీద పైతని వీవింగ్ వచ్చి పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు, మధ్యలో కూడా రెడ్ యాడ్ అయ్యి ప్యారెట్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ఇలా జరీ వీవింగ్ ఉంటుంది, బుటీ వీవింగ్. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree చూడండి, మంచి బ్రైట్ రాణి పింక్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్తో వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా చిన్న గోల్డ్ కడ్డీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలాగా మొత్తం టిష్యూ వచ్చి బర్డ్ డిజైన్ ఉందండి. మొత్తం పైతని వీవింగ్ అనమాట. ఇది పళ్ళు. అండ్ రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఇలాగా మొత్తం వీవింగ్ వచ్చి అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree, ఇది వచ్చేసి మంచి పేస్టల్ బ్లూ షేడ్ అండి. పౌడర్ బ్లూ కలర్ అనమాట. మంచి పేస్టల్ షేడ్. ఇది కూడా ఎవరికైనా సెట్ అయింది కలర్ అయితే. సో పేస్టల్స్ లైక్ చేసే వాళ్ళు చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది. గోల్డ్ కలర్తో మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట, లీఫ్ డిజైన్తో. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఇలా రోజ్ డిజైన్తో, రోజ్ ఫ్లవర్ డిజైన్తో పైతని వీవింగ్ వచ్చి ఎంత బాగుందో చూసారా. అన్నీ కూడా టిష్యూ వచ్చి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. మంచి షైన్తో ఉంటాయి, పార్టీ వేర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ఇలాగా మొత్తం బుటీ వీవింగ్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next రాణి పింక్లో ఇంకో డిజైన్ చూడండి, ఎంత బాగుందో కలర్ అయితే. మంచి బ్రైట్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చింది, జరీ వీవింగ్. మంచి ట్రెడిషనల్ కలర్ అనమాట. ఇంకా రాణి పింక్ గురించి చెప్పక్కర్లా. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి రోజ్ ఫ్లవర్ డిజైన్తో పైతని వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు. And running blouse. ఇది బ్లౌజ్. సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వచ్చి చాలా బాగుందన్నమాట శారీ అయితే. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree peacock green colour అండి. ఇది లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు ఇంకో డిజైన్లో వచ్చింది అనమాట, సేమ్ కలర్. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ట్రెడిషనల్ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి ఇలాగా గోల్డ్ అండ్ రెడ్ కలర్ థ్రెడ్తో యాడ్ అయ్యి ఎంత బాగుందో. మంచి రిచ్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు. అండ్ రన్నింగ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో చూసుకోండి. ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree మంచి బ్రైట్ థిక్ రెడ్ షేడ్ అండి. చిల్లీ రెడ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మొత్తం కూడా గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చి, జరీ వీవింగ్ వచ్చి ఎంత బాగుందో. సో రెడ్ లైక్ చేసే వాళ్ళు చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వీటిల్లో ఎక్కడా కూడా బ్లాక్ ఉండదు అనమాట. ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లాగా మంచి ప్యారెట్ డిజైన్తో రిచ్ పళ్ళు వచ్చింది, పైతని వీవింగ్తో. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న బుటీస్ ఉంటాయి అన్నమాట. అటు ఇటు జరీ బార్డర్. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 3300 rupees, free shipping. And next saree black colour అనమాట. నన్ను లాస్ట్ టైం పర్టికులర్గా బ్లాక్లో చాలా మంది అడిగారు చూడండి. ఇప్పుడు ఒక 3 డిజైన్స్లో వచ్చాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లీఫ్ డిజైన్ వచ్చి రెడ్ కలర్ యాడ్ అయింది అనమాట మధ్యలో. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్.
అండ్ ఏదైనా ఒక్కటి అయిపోయినా బ్లాక్ లైక్ చేసి ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా రాదనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి రిచ్ పళ్ళు వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా బ్లాక్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ అండి. థ్రెడ్ కంటే కూడా జరీ ఇంకా కాస్ట్లీ అనమాట. సో చూసుకోండి, ప్రైస్ వచ్చేసి 3300 రూపీస్, free shipping. So ఇప్పుడు వరకు శారీస్ చూసాం కదా, ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను. ఫస్ట్ నేను 120 count pure cotton dress materials చూపిస్తాను అనమాట. అండ్ paitani కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఇవి 120 count pure 120 count cotton అనమాట. నేను వేసుకున్న డ్రెస్ మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఫస్ట్ వచ్చేసి మంచి డార్క్ వైలెట్ షేడ్ అండి. అండ్ నెక్ ప్యాటర్న్ అనమాట ఇది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా మొత్తం సిల్వర్ జరీతో ఎంత బాగుందో చూసారా, చాలా రిచ్గా ఉంది డ్రెస్ అయితే. అండ్ జామ్దాని అయితే చెప్పక్కర్లా. అండ్ జామ్దానికి నెక్ ప్యాటర్న్స్ వచ్చినా కూడా, బాటమ్ ప్యాటర్న్స్ వచ్చినా మనకి ఈ జరీ ఇది అనేది మనకి ఇది జరీ పైన ఇస్తారండి. నెక్ ప్యాటర్న్ వచ్చినప్పుడు మనం ఈ జరీ కట్ చేయించుకొని కింద వేయించుకోవాలన్నమాట. సో ఇట్లాగా కింద వాటికి కిందే ఇచ్చేస్తారు, బట్ నెక్ ప్యాటర్న్ ఉన్న పైన ఇస్తారు. అది టైలర్కి చెప్పి చేయించుకోండి. ఎక్కడైనా జామ్దాని ఇలానే ఉంటుంది అనమాట. సో ఈ జరీ అనేది కట్ చేయించుకొని మనకి టాప్కి బాటమ్ సైడ్ కింద వేయించుకోవాలి. అండ్ టాప్ ఇది వీటికి ఏంటంటే ఓన్లీ టాప్ అండ్ దుప్పటానే ఉంటాయన్నమాట, బాటమ్ ఉండదు. సో చూడండి, టాప్ అంతా కూడా ఇలా సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చింది, మొత్తం బుటీస్ ఉండి నెక్ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంది. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. టాప్ లెంత్ వచ్చేసి 2.75 మీటర్స్ ఉంటుంది అనమాట. 2.5 కంటే ఎక్కువే ఉంటుంది. జనరల్గా టాప్స్కి 2.5 ఉంటుంది. ఓన్లీ జామ్దానిలోనే మనకి లెంత్ అండ్ హైట్ ఎక్కువ వస్తాయి అనమాట. అండ్ ఈ హైట్ కూడా ఎక్కువ ఉంటుందండి. 6 ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా లాంగ్ లెంత్ పెట్టించుకోవచ్చు, ఏ లైన్ పెట్టించుకోవచ్చు డ్రెస్ అయితే. అండ్ దుపటాస్ కూడా మంచి లెంత్ ఉంటాయి. ఇదిగోండి, ఇది దుపట్టా. మనకి టాప్లో ఏదైతే వీవింగ్ వస్తుందో అదే వీవింగ్ మనకి దుపట్టాకి ఇలా 2 సైడ్స్ బార్డర్స్లో వస్తుంది. అండ్ దుపట్టా అంతా కూడా ఇలా చిన్న వీవింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ జామ్దాని అండి, హ్యాండ్ మేడ్ అనమాట. ఒక్కొక్కటి రెడీ చేయడానికి ఒక 20-30 డేస్ పట్టింది. సో బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ మాత్రమే, ప్యూర్ కాటన్ 120 కౌంట్. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 2500 రూపాయలు, free shipping. And next మంచి ఆరెంజ్ షేడ్ అండి, అటు ఎల్లోయిష్ ఆరెంజ్ షేడ్ అనమాట, గంధం కలర్ కింద వస్తుంది. ఇది టాప్. టాప్ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్తో మొత్తం జరీ వీవింగ్ అనమాట. ఈ జరీ కూడా చాలా కాస్ట్ ఉంటుందండి. చూడండి, ఇది టాప్ అండ్ దుపట్టా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ పెద్దవాళ్ళకి ఎవరికైనా డ్రెస్సెస్ వేసుకునే అలవాటు ఉన్నా కూడా ఇవి ట్రై చేయండి, మీకు చాలా కంఫర్ట్ ఉంటాయి అన్నమాట కుట్టించుకుంటే. అండ్ ఇది దుపట్టా. అండ్ బాటమ్ వచ్చేసి లెగ్గిన్, షిమ్మర్ లెగ్గిన్స్ అయితే బాగుంటాయి అనమాట. Ankle length gold or silver shimmer leggings కానీ లేకపోతే సేమ్ కలర్ అయినా బాగుంటుంది అనమాట. స్ట్రైట్ కట్ ప్యాంట్ అయినా బాగానే ఉంటుంది. అండ్ ఇది దుపట్టా అనమాట.
సో ప్రైస్ వచ్చేసి 2500 rupees, free shipping. And next bright violet shade అనమాట. కలర్ చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇలా నెక్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ న్యూ డిజైన్ కూడా చూడండి, మంచి బ్రైట్ షేడ్. ఇది టాప్. అండ్ ఇవి కుట్టించుకుంటే వీటి లుక్కే వేరనమాట. మనకి పార్టీస్కి వేసుకెళ్ళిపోవచ్చు, బర్త్డే పార్టీస్కి అలాగా. అండ్ ఇది దుపట్టా. దుపట్టా అంతా కూడా మంచి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ జరీ వీవింగ్తో ఉంది. అండ్ దుపట్టా, ప్రతి దుపట్టాకి టాజిల్స్ ఉంటాయి అనమాట. అండ్ మరీ మరీ చెప్తున్నానండి, ఈ జరీ అనేది నెక్ ప్యాటర్న్స్కి మీరు కింద బాటమ్ వేయించుకోవాలన్నమాట. టైలర్స్కి మీరు చెప్తే కానీ తెలీదు. సో పర్టికులర్గా మీరు ఇది మట్టికి మెన్షన్ చేయండి టైలర్కి ఇచ్చినప్పుడు, ఇది అనేది మనకి కింద వేయించుకోవాలి, కట్ చేసి కింద అటాచ్ చేస్తారు. సో ఈ డ్రెస్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసి 2500 rupees, free shipping. And next ఇది వచ్చేసి మంచి బ్రైట్ పింక్ షేడ్ అండి, రాణి పింక్ కలర్ అనమాట. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చింది ప్యారెట్ డిజైన్తో. ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం వేరే కలర్స్లో పెట్టాను, చాలా మంది అడిగారు చూడండి. ఇప్పుడు మళ్ళీ న్యూ కలర్స్లో వచ్చాయన్నమాట. కలర్స్ అన్నీ కూడా ఎంత ట్రెడిషనల్గా ఎంత బాగున్నాయో. సో చాలామంది 2 2 ఆర్డర్ చేసుకుంటారండి. అండ్ ప్యాటర్న్కి ఒకటి, 120 కౌంట్లో ఒకటి, మస్లిన్లో ఒకటి అట్లాగా ట్రై చేస్తారనమాట, ఆర్డర్ చేసుకుంటారు. సో ఈ ప్రైస్కి రాదనమాట. సో మీరు కూడా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే డౌట్ లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్, 2500 రూపాయలు, ఫ్రీ షిప్. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, ప్యూర్ 120 కౌంట్లో మంచి బ్రైట్ నావీ బ్లూ కలర్ అనమాట. టాప్ అంతా కూడా ఇలాగా వీవింగ్ వస్తుంది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో. అండ్ ఇది వచ్చేసి కింద ప్యాటర్న్ అనమాట. కింద ఇలాగ రోజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది ప్యూర్ గోల్డ్ జరీతో అనమాట. అండ్ ఇలా కింద డిజైన్ వచ్చిన వాటికి కింద ఇచ్చేస్తారండి, ఇదేం ప్రాబ్లం ఉండదు. బట్ జస్ట్ నెక్ ప్యాటర్న్ వచ్చినప్పుడు మటుకి టైలర్కి మెన్షన్ చేసి ఇవ్వండి. అండ్ ఇది దుపట్టా. అండ్ ఫ్యాబ్రిక్ చూసారా, చాలా లైట్ వెయిట్, ప్యూర్ 120 కౌంట్ అనమాట. అండ్ జస్ట్ హ్యాండ్ వాష్ అండి, సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. వీటికి స్టార్చ్ కూడా అవసరం లేదు నాకు తెలిసి. నేను ఇప్పటికీ ఈ డ్రెస్ 5-6 టైమ్స్ వేసుకున్నాను, ఇప్పుడు వరకు అసలు స్టార్చ్ పెట్టలే అనమాట. అయినా కూడా ఫ్యాబ్రిక్ అనేది అసలు నలగడం కానీ ఇట్లాగా సాఫ్ట్ అయిపోవడం కానీ నలిగిపోవడం అలా ఉండదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees, free shipping. And next baby pink colour అండి. నెక్ ప్యాటర్న్ వచ్చింది. నెక్ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో వీవింగ్ వచ్చింది అనమాట. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees, free shipping. And next ఇది వచ్చేసి టాప్ అండి, మంచి సీ గ్రీన్ కలర్ అనమాట, మంచి పేస్టల్ షేడ్. అండ్ మొత్తం కూడా థ్రెడ్తో వచ్చి ఎంత బాగుందో చూసారా, నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇది టాప్. టాప్ అంతా కూడా అలా మొత్తం బుటీస్ ఉంటాయి అనమాట. అండ్ ఇది దుపట్టా. దుపట్టాలో మనకి నెక్ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ మనకి కింద వస్తుంది. ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees, free shipping. And next ఇది వచ్చేసి బ్రైట్ రెడ్ షేడ్ అండి. రెడ్ కలర్ మీద గోల్డ్ కలర్తో మొత్తం నెక్ ప్యాటర్న్ వచ్చింది. అక్కడక్కడ మన టాప్ అంతా కూడా బుటీస్ అనమాట. అండ్ ఇది దుపట్టా.
So bright red colour. Price వచ్చేసి 2500 rupees free shipping. And next ఇది వచ్చేసి మంచి బ్లూ షేడ్ అండి, స్కై బ్లూ కలర్ అనమాట. మంచి పేస్టల్ షేడ్, నెక్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం ప్యారెట్ డిజైన్తో. ఈ డిజైన్ కూడా చాలా ఫేమస్ అనమాట. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. Pure 120 count. Price వచ్చేసి 2500 రూపీస్, 2500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ మంచి ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ కూడా ట్రెండింగ్ కదా చూడండి. మొత్తం నెక్ ప్యాటర్న్ వచ్చింది సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో. అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next pure 120 కౌంట్లో మంచి లావెండర్ షేడ్ అండి. నెక్ ప్యాటర్న్ వచ్చింది ప్యారెట్ డిజైన్తో, గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ వీవింగ్తో అనమాట. మంచి pastel shade. So light like చేసే వాళ్ళు లైట్ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో ఇలా నెక్ ప్యాటర్న్ వచ్చింది, ప్యారెట్ డిజైన్. అండ్ ఇది దుపట్టా. మంచి లెంత్ అండ్ హైట్ ఉంటాయి అన్నమాట టాప్ అండ్ దుపట్టా అయితే. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next ఇది ఒక బ్లూ షేడ్ అండి. మంచి రేర్ షేడ్ అనమాట. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం కూడా సిల్వర్ కలర్తో అనమాట, సిల్వర్ జరీతో. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next bright pink shade అండి. నెక్ ప్యాటర్న్ వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో నెక్ ప్యాటర్న్ వచ్చింది, పింక్ కలర్ అనమాట. మంచి బ్రైట్ షేడ్. అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next ఇది కూడా మంచి blue and lavender mixed combination అనమాట. పౌడర్ బ్లూ షేడ్ కింద వస్తుంది. కలర్ కూడా చాలా రేర్ కలర్ అండ్ థ్రెడ్ వీవింగ్తో మొత్తం నెక్ ప్యాటర్న్ అనమాట. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next light baby pink shade అండి. ఇది టాప్. టాప్ అంతా కూడా మనకి ఇట్లాగా జరీ వీవింగ్ ఉంటుంది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో. అండ్ మధ్యలో రాణి పింక్ కూడా యాడ్ అయ్యి ఎంత బాగుందో. సో పేస్టల్ షేడ్ అనమాట, లైట్ కలర్. మంచి పేస్టల్స్లో ఉన్నాయి, బ్రైట్ కలర్స్లో ఉన్నాయి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చూసుకోండి. అండ్ ఇది దుపట్టా. ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. And next dress material grey colour అండి, యాష్ కలర్ అనమాట. మంచి గ్రే షేడ్, థ్రెడ్ వీవింగ్తో వచ్చింది, నెక్ ప్యాటర్న్ అనమాట, ప్యారెట్ డిజైన్తో. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2500 rupees free shipping. So ఇప్పుడు వరకు చూపించిన 120 కౌంట్ అండి. ఇప్పుడు చూపించేవి మస్లిన్ paitani అనమాట. నేను లాస్ట్ టైం కూడా పెట్టాను. సో చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి డ్రెస్సెస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్.
ఇది టాప్, డార్క్ మెరూన్ షేడ్ అండి. మనకి పట్టు చీర కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటాయో ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇంక అంతే అనమాట. అంతా కూడా పైతని వీవింగ్ వస్తుంది. ఇలాగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో మొత్తం బుటీస్ ఉండి ఇలా కింద ప్యాటర్న్ అనమాట, బాటమ్ ప్యాటర్న్ వచ్చింది. రోజ్ డిజైన్తో మనకి ఇలా సిల్వర్ గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చింది. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. దుపట్టా అంతా కూడా వీటికి ఏంటంటే ఇలా ఎడ్జెస్లో టిష్యూ వచ్చి పైతని వీవింగ్ ఉంటుంది అనమాట. ప్యూర్ మస్లిన్ పైతని అనమాట. ఇదిగో ఇది దుపట్టా, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగుంటాయో, అన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి 2700 రూపీస్ అండి. Muslin paitani 2700 rupees, free shipping. And next మంచి గ్రీన్ షేడ్ అండి, మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో పైతని వీవింగ్ వస్తుంది. ఇది కూడా బాటమ్ ప్యాటర్న్ అనమాట, కింద ప్యాటర్న్ వస్తుంది. ఎంత రిచ్గా ఉన్నాయో డ్రెస్సెస్ అయితే, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి అనమాట. అండ్ దుపటాస్ కూడా ఇంకా వీటి లుక్కే వేరండి. పైతని వచ్చి ప్యూర్, అన్నీ కూడా ప్యూర్ జామ్దాని అనమాట. ఇది దుపట్టా. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ప్రైస్ వచ్చేసి 2700 రూపీస్, 2700 రూపాయలు, free shipping. And next dark violet shade అనమాట. ఇది టాప్, నెక్ ప్యాటర్న్ వస్తుంది. ఇలాగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో నెక్ ప్యాటర్న్ వచ్చి ప్యారెట్ డిజైన్ అనమాట. ఇది లాస్ట్ టైం గ్రీన్ కలర్లో పెట్టాను, చాలా మంది అడిగారు. సో ఇప్పుడు మంచి వైలెట్ షేడ్లో వచ్చిందండి. ఇదిగోండి ఇది టాప్. టాప్ అంతా కూడా ఇలాగా బుటీస్ ఉంటాయి అన్నమాట. అండ్ సేమ్ కలర్ దుపట్టా వస్తుంది. వీటికి ఏంటంటే షిమ్మర్ లెగ్గిన్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగో ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next ఇది వచ్చేసి బ్రైట్ రాణి పింక్ షేడ్ అండి. ఇది టాప్ అనమాట, నెక్ ప్యాటర్న్ వచ్చింది. మీకు నెక్స్ కూడా బ్రాడ్ అవడం డీప్ అవడం ఏమి ఉండదు. మీకు నెక్ మెజర్మెంట్ ప్రకారం పైన కట్ అయ్యిద్ది అనమాట. సో చూడండి నెక్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. అసలు ఈ దుపట్టాస్ హైలైట్ అనమాట జామ్దానీలో. సో డ్రెస్సెస్ 120 కౌంట్ ఒకటి, దీంట్లో ఒకటి తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్కి డెఫినెట్గా రాదు. న్యూ స్టాక్ అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next light green shade అండి. ఇదైతే లాస్ట్ టైం చాలామంది అడిగారు ఈ పర్టికులర్ కలర్. సో చూడండి ఈ కలర్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ కింద ప్యాటర్న్ వచ్చింది ప్యారెట్ డిజైన్తో గోల్డ్ యాంటిక్ అండ్ సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చింది అనమాట. ఇది టాప్.
అండ్ ఇది దుపట్టా. ప్రతి దుపట్టాకి ఇట్లాగా టాజిల్స్ ఉంటాయి అండ్ మంచి లెంత్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, మొత్తం పైతని వీవింగ్ ఇదంతా కూడా. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next ఇది వచ్చేసి మంచి బ్రైట్ రాణి పింక్ షేడ్ అండి, కొంచెం రెడిష్ పింక్ కలర్ అనమాట. ఇది టాప్, నెక్ ప్యాటర్న్ వచ్చింది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో. అండ్ ఇది దుపట్టా. చాలా లైట్ వెయిట్ అనమాట, అసలు పేపర్ అంత వెయిట్ కూడా ఉండవు. ప్యూర్ జాందానీ అండి, పైతని వీవింగ్ అనమాట, ప్యూర్ మస్లిన్. ఇది దుపట్టా. దుపట్టా అంతా కూడా వీవింగ్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ షేడ్ అండి. ఇది టాప్ అనమాట, కింద ప్యాటర్న్ వస్తుంది ప్యారెట్ డిజైన్తో, సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్ థ్రెడ్తో వచ్చింది అనమాట. And same colour dupatta. ఇదిగోండి, ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next ఇది కూడా బ్రైట్ పింక్ షేడ్ అండి, రాణి పింక్ కలర్ అనమాట. అసలు ఇంకా రాణి పింక్ గురించి చెప్పక్కర్లా, అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ అనమాట. మంచి పార్టీ వేర్, గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చిందండి. ఇలా జరీ వీవింగ్ వచ్చింది, కింద ప్యాటర్న్ వచ్చింది. అండ్ టాప్ అంతా కూడా బుటీస్ ఉంటాయి అనమాట. ఇది top and same colour dupatta. అసలు ఇవి ఇంకా దుపట్టా వేసుకొని కుట్టించుకుంటే అసలు అవి ఎంత బాగుంటాయో డ్రెస్సెస్ అయితే. ఇది దుపట్టా. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next పైతనీలో ఇది ఒక కలర్ అండి, మంచి క్రీమ్ కలర్ అనమాట. ఇది టాప్, ఇదిగో కింద ప్యాటర్న్ వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో వీవింగ్ ఉందన్నమాట. ఎంత బాగుందో కలర్ అయితే. ఇది top and same colour dupatta. So ఇలా హాఫ్ వైట్స్ కూడా చాలా బాగుంటాయండి, క్రీమ్ షేడ్ అనమాట. చాలా క్లాస్గా ఉంది కలర్ అయితే. ఇది దుపట్టా. సో వీటికి కూడా కాటన్ లైనింగ్స్ అయితే బాగుంటాయి అన్నమాట. పైతని మస్లిన్ కూడా light weight cotton fabric lining వేసుకుంటే చాలా బాగుంటాయి. సో ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And next ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్ అండి, కింద ప్యాటర్న్ వచ్చింది ప్యారెట్ డిజైన్తో, మొత్తం కూడా పైతని వీవింగ్ అనమాట. ఇది టాప్, కలర్ ఎంత బాగుందో, మంచి షైన్ ఉంటాయి అన్నమాట డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ ఇది దుపట్టా. సో ఇప్పుడు బ్రౌన్స్ కూడా చాలామంది లైక్ చేస్తున్నారండి, చూడండి చాలా బాగుంది కలర్ అయితే. ప్రైస్ వచ్చేసి 2700 rupees, free shipping. And last ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ షేడ్ అనమాట. ఇది టాప్, కింద వీవింగ్ వచ్చింది, మొత్తం రోజ్ ఫ్లవర్ డిజైన్తో సిల్వర్ అండ్ యాంటిక్ కలర్తో వీవింగ్ వచ్చింది. అండ్ ఇది దుపట్టా, కల్నేత షేడ్ అనమాట, blue and wine shade mixed combination.
అండ్ ఇది దుపట్టా చూసారా, మంచి టిష్యూ వచ్చి ఎంత బాగున్నాయో, మొత్తం పైతని వీవింగ్ అనమాట. సో ప్రైస్ వచ్చేసి 2700 రూపీస్, free shipping. So చూసారు కదండి వాళ్ళ కలెక్షన్ ప్యూర్ జామ్దాని అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఆ కలెక్షన్కి ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. శారీ ఒకటి 120 count and Paithani dresses అనమాట. ఏది తీసేయడానికి లేదు, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో లేట్ చేయొద్దండి, లేట్ చేస్తే నచ్చిన కలర్ అయిపోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. ప్యూర్ జామ్దాని అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నచ్చిన the screen shot తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి.